ఈరోజు వీడియో వచ్చేసి ఏమంటే, మా ఇల్లు చూస్తే నాకు చాలా గందరగోళంగా అనిపిస్తుంది. ఎంత నీట్గా పెట్టుకున్నా అస్సలు నీట్గానే అనిపించదు. మరి మా ఇల్లు ఎట్లుందో, మరి అందరి ఇల్లు ఎట్లుంటాయో టైలరింగ్ చేసే వాళ్ళది మరి కామెంట్లు అయితే చెప్పండి. చూడండి, నేను టైలరింగ్ చేసే మిషన్ ఇక్కడ ఉంది. ఆ మిషన్ పక్కన చూడండి ఎంత చిదుగుంటుందంటే, పొద్దున్నేమో బాగా నీట్గా పెట్టుకుని ఫ్రెష్గా మిషన్ ఎక్కుతా నేను. సాయంత్రం అయ్యేసరికల్లా అస్సలు ఇల్లంతా చిందర బందరంగా అయిపోయి ఉంటుంది. ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ సామాన్లు అక్కడే, అంతా చిందరవందరంగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మా ఇల్లు ఎంత చిందరవందరంగా ఉందో ఇప్పుడైతే చూపిస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఇందాక ఒక అమ్మాయి మిషన్ అయితే ఇప్పుడే వెళ్ళిపోయింది. ఆమె కటింగ్ చేసి అన్ని క్లాత్లు అన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు ఏం సర్దుకొని వెళ్ళరు, నేను సర్దుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలా. ఎన్ని మిషన్లు ఉంటే అన్ని మిషన్లు నేనే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలా. మళ్ళీ ఉదయం వాళ్ళు వచ్చి ఓన్లీ కుట్టి స్టిచ్చింగ్ నేర్చుకొని వెళ్ళిపోతారు అంతే. చూడండి, ఎక్కడ చిదారం అక్కడే పడిపోతుంది. ఇంతకు ముందు ఉండే దాంట్లో అయితే కొంత అప్పుడు ఫస్ట్ వచ్చిన పిల్లలు నాకు కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు, మొత్తం క్లీన్ చేసి పొరకతో నూకి ఎత్తేసేవాళ్ళు. కింద కూడా మొత్తం డ్రెస్సులు, స్టోన్స్ డ్రెస్సులు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా తీసి ఇచ్చేస్తారు వాళ్ళు. ఇట్లా అన్ని స్టోన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో కింద, అవన్నీ తొక్కినామంటే కాలుకే కుచ్చుకుంటాయి. ఇవి వచ్చేసి వాళ్ళ మిషన్ల కింద ఎట్లుంది, నా మిషన్ కింద చూడండి ఎట్లుందో. అంతా ఇట్లా చిందర వందరంగా అయితే ఉంటుంది. ఇవన్నీ నీట్గా సర్దుకొని నేను ఉదయానికల్లా కంప్లీట్ చేసేసుకోవాలా. నీట్గా ఉంటేనే మళ్ళీ రేపు ఉదయం నేను ఫ్రెష్గా మిషన్ ఎక్కగలను. చూడండి, ఇక్కడంతా ఇది నా కటింగ్ టేబుల్ మొత్తం నిండిపోయింది. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసే బ్లౌజులే. ఇవే కాదు, ఇక్కడ పైన ఉంది చూడండి ర్యాకు. ఈ ర్యాక్లో ఉండే కవర్లు అన్నీ స్టిచ్చింగ్ చేసేటివి. ఓన్లీ పై ర్యాక్లో ఉంది చూడండి, ఆ కవర్లు మాత్రము స్టిచ్చింగ్ చేసినాను. మిగతా ఇవి కింద 3 ర్యాకులు మాత్రం స్టిచ్చింగ్ చేసేటివి. ఇవన్నీ నేను ఎప్పుడు కుట్టాలో ఏమో నాకు అర్థం కాదు. బట్టలు కొనుక్కోక ముందుకే మళ్ళీ తెచ్చిస్తున్నారు. ఇలా చూడండి, ఎక్కడ స్టూళ్ళు అక్కడే వదిలేసి వెళ్తారు, ఎక్కడ బట్టలు అక్కడే వదిలేసి వెళ్తారు. ఇవన్నీ ఓపికతో నీట్గా చేసుకోవాలా. టైం చూడండి, టైం వచ్చేసి ఎంత అయిందో. నేను ఇప్పుడైతే మిషన్ దిగినా. ఇప్పుడు మిషన్ దిగి నేను అంతా ఇంట్లో పని అంతా చేసుకోవాలా. మా ఆయన వచ్చే లోపల పనికి వెళ్ళి నుంచి వచ్చే లోపల క్లీన్ చేయాలి, లేదంటే వచ్చిన తర్వాత ఈ చిందరవందరాన్ని చూసి ఆయన ఇంకా ఇబ్బంది అయిపోతుంది. నేను వచ్చినప్పటికల్లా అంతా నీట్గా చేసి పెట్టాలి నువ్వు అంటాడు. ఇక్కడ అన్నీ నేను కొన్ని స్టిచ్చింగ్ చేసినవి ఎక్కువ శాతం నేను ఇక్కడ వేయనండి, ఎందుకంటే వాళ్ళ కవర్లు ఉంటాయి కాబట్టి వాళ్ళ కవర్లలోనే మడతేసి పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు. ఇట్లా దీని మీద వేస్తే ఏమవుతుందంటే దుమ్ము పడుతుంది ఊగే, నాకు కూడా చిందరవందరంగా అనిపిస్తుంది. చూడండి, ఇట్లా అంతా నీట్గా అయితే నేను ఇప్పుడు కసువు నూక్కోవాలా. ఫస్ట్ అయితే బయట పొద్దున బట్టలు ఉతికేసిన నేను, అవన్నీ లోపలికి తెచ్చిపెట్టుకోవాలా. ఇక్కడ అన్ని బట్టలు నేను ఉతికి ఆరేసిన, ఇవన్నీ తెచ్చి మడతేసుకోవాలా, కసువు నూక్కోవాలా, వంట చేయాలా, చాలా పని అయితే ఉంది. మా ఆయన వచ్చే లోపల సగం వరకన్నా కంప్లీట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసుకోవాలా. ఇక్కడైతే స్టూల్ అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళినారు వాళ్ళు. మా ఇల్లే కాదులేండి, టైలరింగ్ చేసే వాళ్ళ ఇల్లు మొత్తం ఇట్లనే ఉంటుంది. బయట అయితే బట్టలు తీసుకొని వస్తా. ఇంట్లో పని చూసుకోవాలా, బయట పని చూసుకోవాలా, చాలా కష్టం అనిపిస్తుంది ఒక్కోసారి. అర్జెంట్ బట్టలు ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ. ఉదయం బట్టలు ఉతికేసిన మిషన్ ఎక్కక ముందుకి, మళ్ళీ నైట్ పని అంతా అయిపోయిన తర్వాత బట్టలన్నీ అయితే మడతేసుకోవాలా, లేదంటే ఇట్లనే ఉండిపోతుంది ఇవి. చీరకైతే ఫాల్ వేయాలా, అందుకోసం నేను వేద్దామనే మడతేయలేదు, లేదంటే పిల్లలు వేసిస్తుండే. అయినా కూడా తప్పట్లేదు, ఇప్పుడు నేనే వేసుకోవాలా. దీనికి ఫాల్ కూడా వేయలేదు, టైం అయిందని మిషన్ అయితే దిగిన. ఎంతనన్నా పని ఉండని మా ఆయన పని నుంచి వచ్చే లోపల అయితే ఇల్లు క్లీన్గా ఉండాలంటాడు. ఎందుకంటే ఆయన కూడా పొద్దున్న నుంచి అలసిపోయి వచ్చింటాడు కాబట్టి పని చేసి, మనము వచ్చి మళ్ళీ ఆయన వచ్చినా కూడా ఇంట్లో ప్రశాంతత అనిపించదు అనమాట. ఎక్కడ బట్టలు అక్కడ, ఎక్కడ స్టూళ్ళు అక్కడ అట్లా అడ్డం ఉన్నాయనుకో కోపం వచ్చేస్తుంది కదా వాళ్ళకి. మన పరిస్థితి మాత్రం అర్థం కాదు. ఇట్లా ప్రతిదీ అన్నీ ఏవి పనికి వస్తాయి ఏవి పనికి రావో చెక్ చేసుకోవాలా, అన్నీ సర్దుకోవాలా. మళ్ళీ ఉదయంకి మళ్ళీ అన్నీ ఎక్కడ ఏం పెట్టినామో చూసుకోవాలా. అంతా ఇదే పని అయితే ఇట్లనే ఉంటుంది టైలర్లు అందరికీ. స్కేల్ కటింగ్ చేసి ఆడ కటింగ్ చేసి అక్కడే పెట్టేసుకుంటాం. మళ్ళీ ఉదయంకి కావాలి కదా, గుర్తు మీద పెట్టుకోవాలా. ఇంట్లో మొత్తం ఫస్ట్ కసు నొక్కున్నామంటే సగం పని అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు ప్రాణం. ఏ పని చేసినా ఫస్ట్ ఇల్లు నీట్గా ఉంటేనే బాగా అనిపిస్తుంది.
ముఖ్యంగా నా మిషన్ కింద నాకు క్లీన్గా ఉంటేనే నాకు రేపు మళ్ళీ మిషన్ ఎక్కాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. లేదంటే కనుక ఈ చిందరవందరం చూసి నాకు అసలు మిషన్ కూడా ఎక్కబుద్ధి కాదు. రోడ్డు మీద రాళ్ళు ఎట్లా గుచ్చుకుంటాయో అట్లా గుచ్చుకుంటున్నాయి స్టోన్స్. ఈ స్టోన్స్ ఉన్నప్పుడు మా ఆయన రావాలా, ఇంకా నాకు తిట్లే తిట్లు. ఎందుకంటే ఇంట్లో ఇంత రాళ్ళ గుచ్చుకుంటుండే ఇవి ఇంకా తీసేసలేవు అని తిట్టాడు. అందుకోసమే నేను రోజు 7 గంటలకు మిషన్ దిగేదాన్ని, ఈ రోజు 6 కాకముందుకే మిషన్ దిగిన. మన భయం మనకు ఉంటుంది కదా, మనం ఎంత కష్టపడి పని చేసినా వాళ్ళకి కోపం వచ్చిందంటే మన కష్టం కూడా కనిపించదు వాళ్ళకి. ఇక్కడైతే నేర్చుకున్న అమ్మాయి చూడండి, డ్రెస్సులు అయితే కుట్టి నెక్కు డిజైన్స్ నేర్చుకుందామా అంటే ఫస్ట్ ఇట్లా వేస్ట్ క్లాత్లతో నేర్చుకొని తర్వాత బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కుడతారు. చూడండి డిజైన్స్ అయితే నేర్చుకొని ఇక్కడే వదిలేసింది. ఇంటికి తీసుకెళ్లరనమాట. నా వరకు డౌట్ క్లియర్ చేసుకుంటారు, వదిలేసి వెళ్ళిపోతారు. ఇంకా ఇదొక డిజైన్ చూడండి, ఇట్లా అన్నీ వదిలేసి వెళ్తారు వాళ్ళు. ఏది కూడా వాళ్ళు తీసుకొని పోరు. ఇంట్లో మీ వాళ్ళకి ఏమన్నా చూపియండి తీసుకుపోయి ఇట్లా నేర్చుకున్నాము అంటే కూడా వాళ్ళు ఆ దీంట్లో ఏదో ఒక వంక పెడతారులే వాళ్ళు అని మొత్తం నేర్చుకునే వరకు చూపించకూడదని పిల్లలు కూడా ఇంటికి తీసుకెళ్లరు అనమాట. అంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, మా పిల్లలకి ఇక్కడ వరకు వచ్చిందని వాళ్ళకి తెలుస్తుంది. తీసుకెళ్ళి చూపియండి అంటే ఇక్కడ వదిలేసి వెళ్తారు వాళ్ళైతే. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి ఏమంత క్లారిటీగా అయితే రాదు, కానీ వాళ్ళు అర్థం చేసుకోవాలి పేరెంట్స్. ఇట్లా కుట్టినావు అట్లా కుట్టినావు అని వంకలు చెప్పడం వల్ల పిల్లలు ఇంటికి వెళ్ళి తీసుకోపోవడమే లేదు అవి. చూడండి కసువు అయితే అయిపోయింది. ఇంకా వంట పని కూడా చేసుకోవాలా, బట్టలు మడతేసుకోవాలా. ఇవన్నీ మిషన్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా మిషన్ కింద. బట్టలన్నీ ఉతికినట్టు ఇట్లా సాప మీద వేసుకున్నా. ఇంకా ఈ బట్టలు ఒక్కటి మడతేసినామంటే ఇంక వంట చేసుకోవడమే. ఇంకా వంట చేసిన తర్వాత కూడా ఏమన్నా టైం ఉంటే నేను మళ్ళీ బట్టలు కటింగ్ అయితే చేసుకుంటా. రేపు ఏమేమి ఇవ్వాలో అవన్నీ చూసుకొని మళ్ళీ కటింగ్ కూడా చేసుకోవాలా.
ఇంట్లో ఆడవాళ్ళకి చేసే కొద్ది పని ఉంటుంది. ఏమన్నా అర్జెంట్ ఉంటే కుట్టుకోపోమని నేను చేస్తాను కూడా నాకు ఇంకా హెల్ప్ ఇంకా ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు తను లేదు కాబట్టి నా పని నేను చేసుకోవాలా. ఒక 10 రోజులు ఉంటే వస్తారు, దసరా హాలిడేస్ ఉన్నాయి కదా. వచ్చినా ఏం పని అయితే చేయనీయం ఈసారి ఇంకా, ఎందుకంటే ఎగ్జాము టైం అవుతుంది కదా. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే ఇప్పుడు వాళ్ళకి చదువుకునేటివి ఉంటాయి. ఆ 10 రోజులకి సరిపడా హోంవర్క్ అయితే ఇచ్చింటారు వాళ్ళు, ఇవి చదువుకోవాలా అవి రాసుకోవాలని. అందుకోసం ఏం పని అయితే చేపించకూడదు అనుకున్నా నేను. మనం ఇంట్లో పని చేసిస్తే వాళ్ళకి చదువు మీద దృష్టి తగ్గిపోతుంది కదా అని. ఇంకా బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు అన్నీ మడతేసి లోపల పెట్టేసిన. మా ఆయన అయితే వచ్చినాడు. రోజు 7 గంటలకు వచ్చి మా ఆయన ఈరోజు 6 గంటలకే వచ్చినాడు. బాగా లోపలికి ఏమో తీసుకుని వచ్చినాడు మా ఆయన.
పని కనిచేస్తున్నా.
ఏం తెచ్చినావో?
సుశీల కోసం అయితే గోబీ తీసుకొని వచ్చిన.
అసలు ఆ హెల్మెట్ తీస్తేనే కొంచెం ఫేస్ చూడొచ్చు. ఏంది 7 గంటలకు వచ్చి నువ్వు ఈరోజు 6 గంటలకు వచ్చినా?
ఇవాళ కొంచెం తొందర అయిపోయింది పని.
నువ్వు వచ్చే లోపల వంట చేద్దాం అనుకున్నాను, ఈరోజు తొందర దిగినా.
పని కొద్దిగా తొందర అయిపోయింది కదా గాడీలు, అందుకే దుమ్మదా దుమ్ము పడు గోబీ తెచ్చిన.
గోబీ అది
ఇక్కడ పెడుతున్నా, ఇప్పుడు తెస్తా.
గుడ్లు తెస్తా అంటే కూర చేయనీకి.
గుడ్లు తెచ్చి సర్లే స్నానం చేస్తాను.
రొట్టె చేద్దురా నువ్వు గుడ్లు తెచ్చే లోపల?
తర్వాత అట్టలు తీసుకొచ్చింటే గుడ్లు అట్టలు తెస్తాలే అట్టకి.
తెస్తావు, నేనే తెస్తాను. నువ్వు తొందరగా తెస్తే తొందరగా వంట చేస్తా. వచ్చినాక ఏదో స్నానం. మా ఆయన గుడ్లు తెస్తాడంట, నేను రొట్టె చేస్తా. ఇంకా గుడ్లు తీసుకొచ్చే లోపల రొట్టె అయితే చేయాలి. మా ఆయన గుడ్లు తీసుకొని వచ్చినాడు అబ్బా.
స్నానం చేస్తా బట్టలు.
అట్లనే ఉంటుంది పని పోతే మనం. కుక్కర్లో వేస్తే తొందర అవుతుంది.
మంట పెద్దగా పెట్టించుకోవాలి పోయి, రొట్టెలు తొందరనే కాలవు. చిన్నగా వస్తుంది మంట రొట్టెలకి.
అలా బర్నర్ ఏమైనా మారిస్తే లోపల చిన్నది కంచిది అది మారుస్తాం.
చిన్న మెలుపు రావాల మంట, అట్లయితే తొందర తొందరగా కాలుతాయి. గుడ్లు ఉడుకుతున్నాయి కదా. ప్లేట్ అనుకోవడం. తొందరనే కాలుతున్నాయి. పలసగా చేస్తే తొందరగా కాలుతాయి. గుడ్లు ఉడికే లోపల రొట్టెలు కూడా అయిపోతున్నాయి. నాకు జాకెట్లు కట్ చేసుకునేట్టున్నాయి, తొందర తిని కట్ చేసుకోవాలని.
సైడ్లకి లేటు కాలుతాయి. రొట్టెలు అయితే అయిపోయినాయి చేసేది. పెనం కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. మళ్ళీ పొద్దునకి పని ఎక్కువ అవుతుందని చెప్పి చూడండి ఇక్కడ రొట్టెలు హాట్ బాక్స్లో పెట్టుకున్నా. మొత్తం బండ క్లీన్ చేసుకొని పెన్నం కడుక్కొని అన్నీ చేసే లోపల టైం అయిపోయింది. ఇక్కడ గుడ్లు కూడా ఉడికినాయి. గుడ్లు కూడా ఉడికినాయి. గుడ్డి కర్రీ చేసుకున్నామంటే అయిపోయింది పని. ఎంత చేసినా అయిపోదు పని. మొత్తం నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు కూర ఒక్కటి చేసేస్తా, ఇంకా అయిపోతుంది పని. ఉల్లిగడ్డలు టమాటాలు అయితే కట్ చేసుకోవాలా.
అయితుందా గుడ్ల కూర?
అయితుంది.
ఏమేమి వేసి పట్టినావే ఇవన్నీ ఇట్లా ఉన్నాయి?
అల్లము, వెల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, జీడిపప్పు.
అబ్బాయి నోటికి పట్టినావు.
అన్నీ కలిపి మిక్సీ పట్టినాను. పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టినా కాబట్టి కారం కొంచెం వేసుకొని చేస్తున్నా. గుడ్డు కూర అయితే రెడీ అయింది. ఇంకా మేము తినేది ఒక్కటే ఉంది ఇంకా.